హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ ఒంటిమిట్ట శ్రీ కోదండ రాముల వారి ఆలయము. ఆంధ్ర రెండో అయోధ్యగా కూడా ఈ టెంపుల్ని పిలుస్తారు. ఈ గుడి కడప నుంచి ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఈ గుడి ఒక చెరువు గట్టుపైన ఉన్న ఒక రాయి, అంటే ఒక కొండ, ఆ కొండను ఇలా గుడిలా కట్టారు. ఆ కట్టిన వారు కూడా ఇద్దరు దొంగలు మాత్రమే, వేరే వాళ్ళైతే కాదు. ఆ ఇద్దరు చాలా శక్తివంతులు. అది కట్టి కూడా రెండు వేల సంవత్సరాల క్రితం కట్టారు. అప్పుడు ఆ కాలంలో పదకొండు పన్నెండు అడుగులు మనుషులు ఉండేవారు. ఈ గుడి గురించి పూర్తి చరిత్ర మీకైతే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చరిత్ర ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా లేదు. ఈ గుడి ఇద్దరు దొంగలు ఊరి బయట ఉన్న గుట్టపైన ఉన్న రాతి పైన అయితే కడతారు. బాగా గమనిస్తే సూర్యచంద్రులు ఇద్దరు ఎప్పుడూ ఈ గుడిని అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు చూస్తూ ఉంటారు. పూర్తి వివరాలులోకి వెళ్దాము, చూడండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గుడిని చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ గుడి నిర్మించిన వారు ఇద్దరే ఇద్దరు, ఒకరు వంటడు మిట్టడు. అందుకే ఈ గుడికి ఒంటిమిట్ట అని పేరు అయితే వచ్చింది. ఒకరోజు అన్నతమ్ములు ఇద్దరు, అన్న కింద నుంచి రాయిస్తుంటే పైన తమ్ముడు పేరుస్తూ ఉండేవాడు గుడిని. ఒక అందమైన అమ్మాయిని చూసి అన్న ఆకర్షితుడయ్యి శక్తి కోల్పోయి రాయినైతే ఎత్తలేడు. అప్పుడు ఆ గుడి నిర్మాణాన్ని ఆపేస్తారు. అప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు ఆ గుడికి ఆ మూడు గోపురాలకు కలర్ అయితే వేయరు. ఎన్ని కళ్యాణం చేసినా కానీ ఎప్పుడైనా కానీ వేయరు. అందుకే ఒంటిమిట్ట అని పేరు వచ్చింది. వాళ్ళిద్దరి పేర్లు ఒంటడు మిట్టడు. వాళ్ళిద్దరి పేరుతోనే ఒంటిమిట్ట అని ఈ నగరానికి పేరు అయితే వచ్చింది. ఇప్పుడు చరిత్రలోకి వెళ్తే త్రేతాయుగంలో రామలక్ష్మణులిద్దరూ సీతాదేవి అన్వేషణ కోసం లంకకు బయలుదేరుతుండగా ఒకనాడు మార్గమధ్యంలో రాత్రివేళ ఈ ఒంటిమిట్ట గుడి దగ్గర సేద తీరుతారు. తరువాత లంకలోకి వెళ్ళి రావణ సంహారం తర్వాత తిరిగి వస్తూ ఉండగా సీతాదేవితో ఇక్కడ ఒకనాడు నివసించానని రాముల వారైతే చెప్తారు. అందుకే ఆంజనేయ స్వామి ఇంకా అప్పటికి పరిచయం అయి ఉండడు. అది ఎక్కడా లేని విధంగా ఆంజనేయ స్వామి ఈ గుడిలో ఒక్కటే ఉండరు. రాముల వారి మాటలు వినిన జాంబవంతుడు ఒకే శిలపైన ముగ్గురి ప్రతిమలను బాగా నీట్గా ఒక బండపైనే జాంబవంతుల వారు రాముని, సీతమ్మను, లక్ష్మణుని బాగా చెక్కుతారు. ఏకశిలపై చెక్కినందున ఈ నగరానికి ఏకశిలా నగరం అనే పేరు కూడా వచ్చింది. చాలా అద్భుతంగా ఉంటుంది గుడి లోపల కూడా. ఎవరికి దర్శనం కూడా చేపియరు. ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ మంత్ ఏప్రిల్ ఆరు నుంచి కళ్యాణం అయితే జరుగుతుంది. అందుకే నిర్మాణంలో అంతా ఉన్నాయి. లోపల ఎప్పుడు పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడైనా మీరు వెళ్ళి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. బయట అంతా గార్డెన్ బాగా ఉంటుంది. ప్లేస్ కూడా చాలా బాగా ఉంటుంది. ప్రతి సంవత్సరము కళ్యాణం అయితే చేస్తారు నిండు పౌర్ణమి నాడు. లోపలికి వెళ్ళి చూడండి, ఎప్పటికీ భక్తులు కిటకిటలాడుతూనే ఉంటారు. చాలామంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి దర్శనార్థం అయితే వస్తూనే ఉంటారు. రామలింగేశ్వర స్వామి కూడా ఉన్నారు, శివలింగము. ఇది కూడా పురాతనమైంది. కళ్యాణాని కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నారు. చూడండి, లోపల కూడా పూలతో డెకరేషన్ చేశారు. డైలీ రోజు అర్చన కూడా ఉంటుంది. హనుమంతుల వారు తప్ప ఈ గుడిలో అందరూ ఉంటారు. లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఈ గుడి అయితే ఉంది. బాగా డెకరేషన్ చేశారు కదా. ఇక్కడైతే టోకెన్ ఇస్తారు లోపల దర్శనానికి, అర్చన చేసేదానికి అంతా. మామూలుగా అయితే లోపలైతే వీడియో తీయనీయరు. నేను వేరే స్వామివారిని అడిగి లైన్లో ఉండి లోపలికి వెళ్ళి వీడియో తీ వీడియో అయితే తీశాను. రాముల వారి దర్శనం అయితే మీ అందరికీ చూపిస్తాను చూడండి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి శిల్పాలు. ఇది బయట ప్రాంగణము, ప్రసాదం ఇస్తూ ఉంటారు అక్కడ.
చుట్టూ చల్లని ప్రదేశము, ఆహ్లాదకరమైన స్థలము. ఇది లోపలికి ఎంట్రీ. ఎవరు ఈ వీడియో అయితే తీయలేదు. రాముల వారిని అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. బాగా నీట్గా కనపడుతుంది. చాలామంది ప్రతిరోజు దర్శనానికి అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు రాముల వారిని చూపిస్తాను. అదే జాంబవంతుల వారు రాముల వారిని ప్రతిష్ఠించిన విగ్రహం అదే. పూర్తిగా వీడియో అయితే తీయనీయరు. సెల్ ఫోన్ కూడా వీడియో కెమెరాలు కూడా అలో చేయరు. ప్రతిరోజు అయితే కీర్తనలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఆంజనేయ స్వామి వారు తప్ప అందరూ ఇక్కడ ఉంటారు. ఆంజనేయ స్వామి వారు లేని ఏకైక గుడి ఈ ఒంటిమిట్ట ఏకశిలా నగరము ఇది ఒకటే. మరలా దర్శనానికి వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చాను. ఇలా రోజు కీర్తనలు అయితే చేస్తూనే ఉంటారు. దగ్గరలో ఉండే వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళి చూడండి. నెక్స్ట్ మంత్ అయితే కళ్యాణం అయితే జరుగుతుంది. ఈ గుడికి వచ్చే భక్తులను ఎప్పుడు సూర్యచంద్రులు వెంటే ఉండి కాపాడుతూ ఉంటారని ఇక్కడ ఒక నమ్మకము. కావాలంటే అది కూడా చూపిస్తాను చూడండి. బయటికి వెళ్ళి చూడండి, చందమామ ఎంత వెలుగులో కూడా బాగా కనపడుతుంది కదా. ఈ గుడి వెనక పక్క సూర్యుడు అయితే కనపడుతున్నాడు కదా, చూపిస్తాను చూడండి. ఇది మెయిన్ ద్వారము, తెల్లగా ఉండేది. స్వామివారు అక్కడే కొలువై ఉన్నారు. రామలింగేశ్వర స్వామి శివలింగము, చాలా పురాతనమైన లింగం ఇది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అందరూ దర్శించుకొని అయితే వెళ్తారు. బయట పక్క బాగా హ్యాపీగా పిల్లలతో వస్తే మంచి గార్డెను, మంచి క్లైమేట్లో ఉంటుంది. పక్కనే పెద్దది చెరువు కూడా ఉంది. ఓకే అండి, thank you.
Audio Jungle.